అందరికీ నమస్కారం. Once again welcome back to our YouTube channel. First time మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఈరోజు ప్రధానమైనటువంటి దినపత్రికల్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగాలకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అప్డేట్స్ని తెలుసుకుందాం. నెలాఖరులోగా డిఎస్సి రిజల్ట్స్ కసరత్తు చేస్తున్న అధికారులు, ఒకరోజు వ్యవధిలోనే ఫైనల్ కీ ఫలితాలు, అక్టోబర్ ఫస్ట్ వీక్లో నియామక ప్రక్రియ. డిఎస్సి ఫైనల్ కీని ఈ నెలాఖరులోగా విడుదల చేసేందుకు విద్యాశాఖ కసరత్తు చేస్తుంది. ఇప్పటికే ప్రిలిమినరీ కీ, రెస్పాన్స్ షీట్లను అందుబాటులో ఉంచింది. అభ్యంతరాల స్వీకరణ అనంతరం ఫైనల్ కీ రిలీజ్ చేసి అదే రోజు లేదా ఆ తర్వాతి రోజు ఫలితాలను వెల్లడించాలని భావిస్తుంది. సెప్టెంబర్ లాస్ట్ వీక్లో లేదా అక్టోబర్ ఫస్ట్ వీక్లో ఉపాధ్యాయ నియామక ప్రక్రియను స్టార్ట్ చేసే అవకాశం ఉంది. జిల్లాల వారీగా పోస్టులు, డిఎస్సి పరీక్ష రాసిన వారి వివరాలను అధికారులు క్రోడీకరిస్తున్నారు. రోస్టర్ విధానం, వివిధ కేటగిరీ పోస్టుల విభజనపై దృష్టి సారించారు. డిఎస్సి పరీక్ష ఆన్లైన్ పద్ధతిలో నిర్వహించినందున ఫలితాలను ఎలాంటి ఇబ్బంది లేకుండా వెల్లడించే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. ఇక ముగ్గురు చొప్పున ఎంపిక చేసి వన్ is to three చొప్పున రోస్టర్ విధానం, జిల్లాల వారీగా పోస్టులకు సంబంధించినటువంటి డేటా, ఇతర అంశాలన్నీ రాష్ట్ర విద్యాశాఖ డైరెక్టరేట్ పరిధిలోనే చేపట్టాలని అధికారులు భావిస్తున్నారు. ప్రతి టీచర్ పోస్టుకు ముగ్గురిని మెరిట్ పద్ధతిన ఎంపిక చేసి ఆ జాబితాను మాత్రమే జిల్లా కేంద్రాలకు పంపాలని నిర్ణయించడం జరిగింది. జిల్లా ఎంపిక కమిటీ ఈ ముగ్గురిలో ఒకరిని ఎంపిక చేస్తుంది. అభ్యర్థుల వ్యక్తిగత వివరాల విచారణ నివేదికలను తెప్పించేందుకు అన్ని జిల్లాల పోలీసు అధికారులకు కేంద్ర కార్యాలయం నుంచే జాబితాలను పంపించేలా కార్యాచరణ రూపొందిస్తున్నారు. ఈ ప్రక్రియను సెప్టెంబర్ మూడో వారంలో ముగించి జిల్లా కేంద్రాల్లో నియామక ప్రక్రియను నాలుగో వారం నుంచి మొదలుపెట్టాలని భావిస్తున్నారు. అధికారులు అనుకున్న విధంగా ఈ ప్రక్రియ అంతా సమయానికి ముగిస్తే అక్టోబర్ మొదటి వారంలో నియామక ప్రక్రియ ఉండవచ్చని విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. మొత్తంగా చూస్తే అక్టోబర్ చివరి నాటికి నియామక ఉత్తర్వులను అభ్యర్థులకు అందించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇక బడులో టీచర్ల సర్దుబాటు, ఉపాధ్యాయుల కొరత తీర్చేందుకు వర్క్ అడ్జస్ట్మెంట్, ఎక్కువ ఉన్న చోటు నుంచి తక్కువ ఉన్న చోటికి బదిలీ, సరిపడా టీచర్లు లేని చోట విద్యా వాలంటీర్ల నియామకం, డిఎస్సిలో ఎంపికైన టీచర్లు వచ్చే వరకు అమలు.
ఇక సర్కార్ బడుల్లో టీచర్ల కొరత తీవ్రంగా ఉంది. విద్యార్థుల సంఖ్యకు సరిపడా ఉపాధ్యాయులు లేకపోవడంతో చాలా పాఠశాలల్లో విద్యార్థులకు నాణ్య నాణ్యమైన విద్య అందే పరిస్థితి లేదు. ఈ నేపథ్యంలో టీచర్ల సర్దుబాటు ప్రక్రియను పాఠశాల విద్యాశాఖ చేపడుతుంది. విద్యార్థులు తక్కువగా ఉండి టీచర్లు ఎక్కువగా ఉన్న పాఠశాలల నుంచి, టీచర్లు తక్కువగా ఉండి విద్యార్థులు ఎక్కువగా ఉన్న పాఠశాలలకు ఉపాధ్యాయులను బదిలీ చేస్తుంది. ఇటీవల నిర్వహించిన డిఎస్సిలో ఎంపికయ్యే టీచర్లు విధుల్లో చేరేంత వరకు తాత్కాలికంగా సర్దుబాటు చేస్తున్నారు. ఇక విద్యా వాలంటీర్ల నియామకం. టీచర్లు కొరత ఉన్న చోట పక్క మండలాల స్కూళ్ళ నుంచి వీలైనంత వరకు టీచర్లను సర్దుబాటు చేస్తున్నారు. ఒకవేళ సరిపడా టీచర్లు లేకుంటే అక్కడ మూడు నెలల కాల వ్యవధికి విద్యా వాలంటీర్లను నియమించుకుంటున్నారు. వీరికి నెలకు పదిహేను వేల ఆరు వందల వేతనం ఇచ్చేలా తాత్కాలిక నియామకాలు చేపడుతున్నారు. అయితే విద్యార్థులు లేరనే సాకుతో ఒక పాఠశాల నుంచి మరో పాఠశాలలకు టీచర్లను డిప్యుటేషన్ కింద సర్దుబాటు చేయకుండా త్వరితగతిన నియామక ప్రక్రియను చేపట్టాలని ఉపాధ్యాయ సంఘాల నేతలు కోరుతున్నారు. ఏటా జాబ్ క్యాలెండర్ ఉంటుంది. T G P S C chairman Mahender Reddy. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన జాబ్ క్యాలెండర్ ఈ ఒక్క ఏడాది కోసం కాదని, వచ్చే ఏడాది నుంచి మరో జాబ్ క్యాలెండర్ కూడా ఉంటుందని, ఉద్యోగులు అందుకు అనుగుణంగా పనిచేయాలని Telangana Public Service Commission chairperson T G P S C Mahender Reddy అన్నారు. ఏటా జాబ్ క్యాలెండర్ను అనుకున్న సమయానికి పూర్తి చేయాలంటే కమిషన్ ఉద్యోగులు తమలోని నైపుణ్యాన్ని పెంపొందించుకోవాలని సూచించారు. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకొని టీజీపీఎస్సీ ఆఫీసులో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన సందర్భంగా మహేందర్ రెడ్డి వ్యాఖ్యలు చేశారు. ఇక బ్యాక్లాగ్ పోస్టులన్నీ జాబ్ క్యాలెండర్లోకి. గురుకుల పోస్టుల్లో డౌన్ మెరిట్ లేనట్టే. ప్రాథమిక అంచనాలో పదిహేడు వందల non joinings. D S C J L recruitment పూర్తయితే సగం ఖాళీ. అన్నింటిని వచ్చే జాబ్ క్యాలెండర్లోనే నింపేలా కసరత్తు. గురుకుల బ్యాక్లాగ్ పోస్టులన్నింటినీ తదుపరి జాబ్ క్యాలెండర్లోనే నింపేందుకు ప్రభుత్వం యోచిస్తుంది. ఆ దిశగానే Telangana Residential Education Institute Recruitment Board TRIBE ముమ్మర కసరత్తు చేస్తుంది. డౌన్ మెరిట్ కోసం ఎదురుచూస్తున్న వన్ is two అభ్యర్థుల ఆశలపై నీళ్లు చల్లింది. మరోవైపు కాంగ్రెస్ ప్రభుత్వం అత్యుత్సాహం, రాజకీయ స్వార్థం వల్లనే వేలాది పోస్టులు మిగిలిపోయే దుస్థితి ఏర్పడిందని, దీంతో తాము తీవ్రంగా నష్టపోతున్నామని అభ్యర్థులు మండిపడుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ గురుకులాల్లో డిఎల్, జేఎల్, పీజీటీ T G T physical director, school librarian, school P D, art and craft, music teacher తదితర తొమ్మిది వేల రెండు వందల పది పోస్టుల భర్తీకి ట్రిబ్ గతేడాది ఆగస్టులోనే రాత పరీక్ష నిర్వహించింది. కోర్టు కేసులు, అర్హులు లేని పోస్టులను మినహాయించి ఎనిమిది వేల మూడు వందల నాలుగు పోస్టులకు తుది జాబితా ప్రకటించగా, ఆయా సొసైటీలు సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించి అభ్యర్థులకు పోస్టింగ్ సైతం ఇచ్చాయి. నెల గడుస్తున్న పోస్టింగ్ ఆర్డర్ అందుకున్న వారిలో పదిహేడు వేల మంది అభ్యర్థులు ఇప్పటికే జాయిన్ కాలేదని తెలుస్తుంది. ఇప్పటికే రెండు వేల ఒక్క వంద నాలుగు పోస్టులు మిగిలిపోయాయి. ట్రైబ్ పోస్టులు సగానికి పైగా బ్యాక్లాగ్. గురుకుల పోస్టులకు ఎంపికైన అభ్యర్థులే చాలామంది టీజీపీఎస్సీ నిర్వహించిన జేఎల్ పోస్టులను సాధించారు. ప్రస్తుతం సర్టిఫికేట్ వెరిఫికేషన్ కొనసాగుతుంది. గురుకులాల్లో పోస్టింగ్ ఆర్డర్స్ను తీసుకున్న అభ్యర్థులు టీజీపీఎస్సీ రిజల్ట్స్ కోసమే ఎదురుచూస్తూ జాయిన్ కాకుండా ఉన్నారని తెలుస్తుంది. దీంతో గురుకుల పోస్టుల్లో చాలా మేరకు ఖాళీ అయ్యే అవకాశం ఉంది. మరోవైపు పదకొండు వేల అరవై రెండు డిఎస్సి పోస్టులను ప్రకటించడంతో ఆ పరీక్షకు సైతం గురుకుల పోస్టులకు ఎంపికైన వారు పోటీపడ్డారు. ఇక ట్రైబ్ చేపట్టినటువంటి నియామకాలు: డిగ్రీ గురుకులాల్లో డిఎల్పిడి లైబ్రేరియన్ ఏడు వందల తొంభై మూడు నోటిఫైడ్, నింపినవి ఏడు వందల నలభై, నింపనివి యాభై మూడు. జూనియర్ కాలేజీలో జేఎల్పిడి లైబ్రేరియన్ నోటిఫైడ్ చేసిన పంతొమ్మిది వందల ఇరవై నాలుగు, నింపినవి పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది, నింపనివి ఇరవై ఆరు. ఇక పీజీటీ పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్ పన్నెండు వందల డెబ్బై ఆరు, నింపినవి పన్నెండు వందల యాభై ఐదు, నింపనివి ఇరవై ఒకటి. ఇక T G T trained graduate teacher notified నాలుగు వేల ఆరు, నింపినవి మూడు వేల ఏడు వందల పద్దెనిమిది, నింపనివి రెండు వందల పద్ ఎనభై ఎనిమిది. ఇక స్కూల్ లైబ్రేరియన్ నోటిఫైడ్ నాలుగు వందల ముప్పై నాలుగు, నింపినవి నాలుగు వందల పద్దెనిమిది, నింపనివి పదహారు. స్కూల్ ఫిజికల్ డైరెక్టర్ నోటిఫైడ్ రెండు వందల డెబ్బై ఐదు, నింపినవి రెండు వందల డెబ్బై ఐదు. ఇక మొత్తంగా చూసుకుంటే నోటిఫైడ్ అయినవి ఎనిమిది వేల ఏడు వందల ఎనిమిది, నింపినవి ఎనిమిది వేల మూడు వందల నాలుగు, నింపనివి నాలుగు వందల నాలుగు. వీటన్నింటిని కూడా వచ్చే జాబ్ క్యాలెండర్లో నింపాలని చూస్తుంది. Okay, thanks for watching. Please subscribe my channel. Thank you.